హలో అండి అందరికీ ఈ మళ్ళీ రిఫ్లెక్షన్స్ విత్ రావ్ తెలుగు వర్షన్లో welcome. First video on what is data నేను రిలీజ్ చేశాను. దాన్ని మీరు దయచేసి చూడండి. కొంత నేను అందులో ఎక్స్ప్లెనేషన్ మొత్తం ఇంగ్లీష్ అయినప్పటికీ కొంత నేను ఆ, తెలుగులో ఆ, నేను మీకు ఈజీ చేయడం కోసం చూశాను. దీని ఉద్దేశం ఏంటంటే ప్రైమరీగా ఆ, రెండు పోర్షన్స్. ఒకటేమో ఆ, ఎవరైతే aspiring students that want to break into data careers, చాలాసార్లు పిల్లలు తప్పులు చేయగా చాలా క్యాజువల్గా data, what is data అనగానే data is information అంటారు. అది ఎంత తప్పు అన్నది పాపం ఆ మాట్లాడేటప్పుడు తెలియదు. సో అదొకటి క్లారిఫై చేద్దామని, ఇలాంటి ఫౌండేషనల్ మిస్అండర్స్టాండింగ్స్ తీసేయాలి అన్నది ప్రైమరీ ఉద్దేశం. సో మనం ఎవరితో మాట్లాడుతున్నప్పుడు if you don't say the wrong words, that's the first step, you're automatically on the right track. Then if you use the right expressions, then that's you know, a positive on your side. So ఈ వీడియోస్ ద్వారా మీకు అలాంటి పాజిటివ్నెస్ని ఇన్కల్కేట్ చేయడం కోసం ఒక ఎఫర్ట్. రెండోది వచ్చేసి, చాలామంది మనకి సౌత్ ఇండియాలో కానీ ఓవరాల్ ఇండియాలో చాలామంది ఆడవాళ్ళు, మగవాళ్ళు, మనం ఇండియాలో జనరల్గా మినిమం క్వాలిఫికేషన్ మనకి అండర్ గ్రాడ్యుయేషన్ ఉంటుంది. అది బీఏ, బీకామ్, బీఎస్సీలో గతకాలంలో ఉండేవి. ఇప్పుడు అది మారుండొచ్చు. కానీ మనం గ్రాడ్యుయేషన్ మినిమం చేస్తూ ఉంటాం, unless you are from a business community. So చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల బ్రేక్ తీసుకుని పిల్లలు పాపలు వాళ్ళతో కా- కాలం గడిపాక మళ్ళీ ఏ ముప్పై ఐదు ముప్పై నాలుగులో వచ్చిన తర్వాత వాళ్ళకి కొంత కుతూహలం ఉంటుంది. ఎందుకంటే ఇండియన్ మార్కెట్ అంత బాగుంది కాబట్టి, అన్ని జాబ్స్, అన్ని కంపెనీస్, కొత్త కొత్తగా ఈ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అని వస్తున్నాయి. వాటిలో ఇలా నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి బిజినెస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్. అది బీపీఓ అనండి, బ్యాక్ ఆఫీస్ అనండి, ఆ, రకరకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ వీడియోస్ ద్వారా మీకు నేను చేసి చెప్పే సలహా ఏంటంటే, మీకు ఒకవేళ data అనే దాని సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే, నేను ఇవి చాలా సింప్లిఫై చేసి కాన్సెప్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి దయచేసి మీరు డైరెక్ట్గా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీరు చూడండి, లేక మీ ఫ్యామిలీలో ఎవరన్నా అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ షేర్ చేయండి. వాళ్ళకి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోస్ని ఫాలో చేయమని చెప్పండి. దీనివల్ల వాళ్ళకి వచ్చే లాభం ఏంటంటే, ముందు first of all they will come out of their cocoon and they will find ఒక easy way to learn what is data. And నా ఉద్దేశం వల్ల ఏంటంటే, వీటిని ఈ కాన్సెప్ట్స్ని ఎంత సింప్లిఫై చేయగలిగితే అంత ఈజీగా చెప్దాం, ఓకేనా? I hope all of you take advantage of this and spread the word in our community and wish you all the best. అందరం కలిసి మనం నేర్చుకుందాం. మీకున్న కమెంట్స్, ఫీడ్బ్యాక్ చెప్పండి. నేను I will respond to every one of you. అదే, గాడ్ బ్లెస్.